హలో హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే తెలంగాణ స్పెషల్ గారెలు ఏ విధంగా చేస్తారో చూపిస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా వన్ కేజీకి తగిన విధంగా జీలకర్ర మరియు నువ్వులు శనగపిండిని అయితే వేసుకుంటున్నానండి. నేనైతే వన్ కేజీ కొలతలతో ఇవన్నీ చూపిస్తున్నానండి. నువ్వులు, జీలకర్ర మరియు శనగ పప్పు అయితే వేసుకుంటున్నానండి. వాటిలోకి తగి సరిపోయేంత కారం వన్ స్పూన్, ఈ వీడియోలో చూపించిన స్పూన్ కారము, సాల్ట్ అయితే నేను తీసుకుంటున్నానండి. అదేవిధంగా వీటిలోకి కరివేపాకు తగినంత తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ పిండిలోనైతే వేసుకుంటున్నానండి. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆ విధంగా ఈ పిండిలో అన్నీ కలుపుకొని హీట్ వాటర్ని అయితే కొంచెం వేడి చేసుకుంటూ వేడి చేసుకొని ఇందులో పోసుకుంటున్నానండి. హీట్ వాటర్ పోయటం వల్ల పిండి అయితే చాలా మంచిగా మెత్తగా అయ్యి గారెలు టేస్ట్గా వస్తాయి అనేసి వాటర్ని అయితే వేడి చేసుకున్నాము. ప చల్లని నీళ్ళు పోయడం వల్ల అప్పాలైతే కొంచెం చినిగిపోయినట్టయితే వస్తాయి అనేసి వాటర్ని అయితే వేడి చేసుకొని పిండిని అయితే ఈ విధంగా కలుపుకుంటున్నాను. మొత్తానికైతే పిండిని ఈ విధంగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని అప్పాలు చేసే తీసుకొని దానికి ఒక కవర్ పెట్టేసుకొని ముద్ద చేసుకొని ఈ విధంగానైతే ఒత్తేసుకుంటున్నానండి. ఈ విధంగానైతే అప్పాలైతే వచ్చేసినాయండి. వాటిని తీసేసుకొని ఈ విధంగానైతే సైడ్కి పెట్టుకొని మనం కడాయిలో ఆయిల్ పోసుకొని ఈ విధంగా కాల్చుకుంటేనైతే అప్పాలైతే రెడీ అయిపోతాయండి. ఈ విధంగా మనం చేసుకున్న అప్పాలను ఆయిల్ తీసుకొని మూకుడు పెట్టుకొని ఆయిల్ అందులో కాలేంత వరకు అయితే కాల్చుకుంటున్నామండి. ఈ విధంగా తెలంగాణ స్టైల్లో గారెలు చేసుకోవడం వల్ల పిల్లలకు పండగలకు చేసుకోవచ్చు. విధంగా వన్ కేజీ పిండితో చేసుకోవడం వల్ల పిల్లలకు స్నాక్స్ కూడా సాయంత్రం టైంలో అయితే రెడీ అవుతుంది. అందుకే ఈ విధంగానైతే గారెలు అయితే రెడీ చేసుకుంటున్నాం. Hi hi bye friends.